Hi, welcome to my channel JN traditional. ఈ రోజు అయితే కార్తీక పౌర్ణమి వస్తుంది కదండి, ఆ రోజు కోసం ఒక సింపుల్ rangoli అయితే మీకు వేసి చూపిస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది మన ఇంటి ముందు వేసుకుంటే. అలానే కార్తీక పౌర్ణమి గురించి అయితే కొన్ని విషయాలు అయితే మనం ఈరోజు అయితే చెప్పుకుందాం. అలానే అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా, చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సరే, ఇంకా టాపిక్లోకి అయితే వెళ్దాము. కార్తీకంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రత్యేకత అయితే ఉంది. ఈ కార్తీక పౌర్ణమికి శివుడు మరియు విష్ణువులకు ప్రీతికరమైన పవిత్రమైన రోజుగా అయితే మనం చెప్పుకొస్తాం. ఎందుకు అంటే సంవత్సరం మొత్తం మీద కన్నా ఈ రోజు చందమామ చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. అయితే మన పాప పరిహారము, మోక్షము, సంపద మరియు శ్రేయస్సు కోసం అయితే ఈ కార్తీక పౌర్ణమిని అయితే మనం చాలా విశేషంగా అయితే జరుపుకుంటాం. ఈ పౌర్ణమి రోజున భక్తులు వివిధ పూజలు, దాన ధర్మాలు మరియు పవిత్ర స్నానాలు చేస్తారు. ఇది మనకే కాకుండా సిక్కులు మరియు జైన సంప్రదాయాల్లో కూడా ఒక ముఖ్యమైన పండుగ అని కూడా చెప్పుకుంటారు. దీన్ని త్రిపుర పౌర్ణమి అని కూడా చెప్పుకుంటారు. అయితే ఈ రోజు మనం ముందుగా ఏం చేయాలి అనేది అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే మనం సూర్యోదయానికి ముందు నిద్రలేచి దీపారాధన అయితే చేస్తారు. మన దగ్గర ఉంటే తులసి కోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, అట్లానే దగ్గరలో ఉంటే శివాలయంలో కూడా దీపాలు అయితే పెట్టుకోవచ్చు. అయితే కార్తీక స్నానాలు, గంగా స్నానం ఆచరించడం చాలా పవిత్రంగా అయితే భావిస్తారు. అది అవైలబుల్ లేని వాళ్ళు ఎవరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, మనసు ప్రశాంతంగా పెట్టుకొని. అలానే చాలా మంది కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం లేదా ఏకభుక్తం అంటారు. ఇంకా ఇంకొంచెం మంది అయితే నైట్ చుక్క చూసి, నక్షత్రాన్ని చూసి భోజనం అయితే చేస్తారు. శివలింగానికి అభిషేకం చేయడం, శివనామస్మరణ చేయడం, సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం లాంటి విశేషమైన పూజలు ఈరోజు చేసుకోవడానికి చాలా మంచిది. అయితే ఈ రోజున దేవతలు భూమిపైకి వచ్చి భక్తులకు మోక్షం ప్రసాదిస్తారని అయితే అందరూ నమ్ముతూ ఉంటారు. అలానే భక్తులు ఆరోగ్యం, సంపద మరియు శ్రేయస్సు కోసం ఈ రోజున విష్ణువుకి మరియు శివుడికి అయితే పూజిస్తారు. అయితే ఈ రోజున దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారని, అందుకోసమని ఆ రోజు మనం ఏ పూజలు చేసుకున్నా మనం తెలుసో తెలియక చేసుకున్నటువంటి పాపాల నుండి విముక్తి అయితే లభిస్తుందైతే అని చెప్తారు. సో మనం కూడా దీన్ని ఫాలో అవ్వడం చాలా మంచిది. అలానే అలాగే కార్తీకంలో వచ్చే సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి ఇవన్నీ కూడా మంచి రోజులు అయినప్పటికీ పౌర్ణమి అనేది అధిక ప్రభావవంతమైనది. అయితే కార్తీకం మొత్తం చేస్తే ఎంత పుణ్యం వస్తుందని నమ్ముతామో అలానే పౌర్ణమి రోజు ఒక్కరోజు భక్తితో ఉన్నా కూడా అంతే ప్రతిఫలితం అయితే వస్తుందని అయితే చెప్తారు. ఈ రోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యం అయితే ఉంది. శివునికి విష్ణువుకి రెండింటా దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అలానే ఈరోజు గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలోను, అట్లనే ఉసిరికాయల మీద బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకొని ఒక ముగ్గు వేసైతే మనమైతే దీపం వెలిగిస్తూ ఉంటాము. ఇది చాలా మంచిది. శివాలయాల్లో ధ్వజస్తంభం మీద దీపం వెలిగిస్తే అఖండ దీపం అని అంటారు. ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో కూడా మనమైతే దీపాలను అయితే మనం వెలిగిస్తూ ఉంటాము. అలానే నదుల్లో, జలవనరుల్లో కూడా దీపాలని విడిచిపెడుతూ ఉంటాము. ఇదంతా మనకి తరతరాల నుండి వచ్చిన ఆచారాలండి. వీటిని పాటించడం వల్ల మనకి ముందు పుణ్యం వస్తుందో లేదో కాదు, కానీ మన సాంప్రదాయాన్ని పాటించడం అయితే అవుతుంది. సో మన సాంప్రదాయాన్ని మనం మన పిల్లలకి అందచేసే వాళ్ళమైతే అవుతాము. అలానే ఈ పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అని కూడా మరొక పేరు అయితే ఉంది. తారకాసురుడు ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే 3 పురాలను వరంగా అయితే పొందుతాడు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరుకుంటారో అది సాధ్యం కాదు అని బ్రహ్మ చెప్పినప్పటికీ, అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సాధించి, బాణం కాని బాణం సంధించి ఈ 3 నగరాలు ఒకే సరళ రేఖలో వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే నాకు మరణం సంభవించేలా వరం కోరాడు. ఇవ్వక తప్పలేదు ఇంకా బ్రహ్మకు. సో ఆ వరబలంతో పట్టణాలతో సహా సంచరిస్తూ లోకాలన్నిటా కల్లోలం సృష్టిస్తారు. వివిధ లోకవాసులు బ్రహ్మకు మొరపెట్టుకుంటారు. వరం ఇచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనని చేతులైతే ఎత్తేస్తాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్తాడు. అప్పుడు విష్ణువు కూడా తనకు ఆ శక్తి లేదని వారిని వెంట పెట్టుకొని శివుడి దగ్గరికి అయితే తీసుకెళ్లడం జరుగుతుంది.
దేవతలందరూ సహకరిస్తే తాను ఈ పని చేయగలనని చెప్తాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషుడు అల్లే తాడు కాని అల్లే తాడుగా, మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సహకారంతో శక్తితో శివుడు త్రిపురాసురులను, పట్టణాలు యజమానులైన రాక్షసులను సంహరించాడని, అందువల్ల ఈ పేరు వచ్చిందని అయితే మనకి పురాణాలు అయితే చెప్తున్నాయి. సో ఆ విధంగా దీన్ని త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. సో ఇదండి కథ అయితే. ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు అందరూ పూజలు చేసుకొని శివుని హరిని కటాక్షం పొందాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే నా రంగోలీ కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.